Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
నేను డాక్టర్ శ్రీధర్, 9295909819. ఇప్పుడు మనము శని వక్రగతి గురించి మనం సశాస్త్రీయమైనటువంటి విధానంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. శని కుంభరాశి నుండి మకర రాశికి, అంటే వెనక రాశిలోనికి ద్వారా వ్యవహారం నడిపిస్తున్నారు. కానీ మీకు దాని గురించి మళ్ళీ వెనక మకర రాశిలోకి వచ్చారని మీరు భ్రమపడాల్సిన పని లేదండి. ఆయన కుంభంలోనే ఉంటారు. అంటే వ్యవహార దృష్టి మాత్రం వెనకాల ఉన్నటువంటి మకర రాశిలోనికి వస్తుంది. అక్కడి నుంచి ఆయన వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకి ఇది అయిపోయినటువంటి, నిజానికి జూన్ 30వ తారీఖున ఆయన ప్రవేశం జరిగింది. అప్పుడే 3-4 రోజులు గడిచిపోయింది. కానీ నేను నిజానికి ఇది ఈ వీడియో చేయాలనుకోలేదు. కానీ చాలామంది ఈ మా అనుయాయులు ఉంటారు కదా, చాలామంది యూట్యూబ్లో చూశామండి, ఇది చూశాము, వారు ఒక రకంగా చెప్పారు, వీరు ఒక రకంగా చెప్పారు, ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉందండి. అది కాదు, మాకు మీ మీద నమ్మకం కాబట్టి మీరు చెప్పినట్టయితే మాకు నమ్మకం కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి వందల సంఖ్యలో పైనే వచ్చినాయి నాకు ఫోన్లు. అందుచేత నా స్టైల్లో నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. అయితే ఇక్కడ 30వ తారీఖున జూన్ 30 నుండి ప్రారంభం చేశారు వక్రంలోకి, అంటే మకరంలో నుంచి చేయడం ప్రారంభం చేశారు ఆయన. June, July, August, September, October, November నెలలో 15వ తారీఖు వరకు మకరం నుండే, అంటే వక్రగతిలో నుండి ఆయన వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు. ఈ తద్వారా అసలు ఈ వక్రం అంటే ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నట్టయితే, ఏ గ్రహము కూడా వక్రంగా నడవదండి, అన్ని సక్రంగానే నడుస్తాయి. అంటే వాటి వాటికి ఉన్నటువంటి పరిధి, కక్ష్య ఏదైతే ఉందో ఆ కక్ష్యలో అన్ని 5 గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది. అవి ఈ కుజ, బుధ, గురు, శుక్ర, శని 5 గ్రహాలకే. రాహుకేతువులు ఛాయాగ్రహాలు. ఇక సూర్యచంద్రులు అయినట్టయితే అవి మండల గ్రహాలు అంటారు. అందుచేత సూర్యుడికి చంద్రుడికి వక్రగతి ఉండదు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు కాబట్టి వాటికి వక్రగతి ఉండదు. ఉన్నటువంటివన్నీ కూడా ఈ తారాగ్రహాలకు మాత్రమే. అంటే తారాగ్రహాలు చెప్పుకున్నాం కదండి ఇప్పుడు, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఈ 5 గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటూ ఉంటుంది. అయితే వీటి యొక్క కక్ష్య అంటే ఓర్బిట్, మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఓర్బిట్ అంటాము. దీన్ని కక్షలో పరిభ్రమించేటప్పుడు అది ఏమవుతుందంటే ఈ వేరు వేరు సైజుల్లో ఉంటాయి అవి. అంచేత ఈ చిన్న ఓర్బిట్లో, అదే చిన్న కక్షలో తిరిగేటటువంటి చాలా స్పీడ్గా తిరుగుతుంటుంది. పెద్దది ఒక చాలా ఎక్కువ కక్షలో ఉన్న తిరిగేటటువంటిది ఇది చిన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోయింది, ఇది మెల్లిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వెనకబడినట్టు ఉంటుంది. ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇంకా ఉదాహరణకు చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు ట్రైనో బస్సో ఎక్కడ ఎక్కి ఏదో ఊరు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాము. ఆ సందర్భంలో మనం కిటికీ పక్కన కూర్చునేవాళ్ళం. కిటికీ పక్కన కూర్చుని కిటికీలోంచి బయటికి చూసేవాళ్ళం. ఆ బయటికి చూసినప్పుడు మనకి చిన్నపిల్లలం కదా, మనకి అంత దృష్టి ఉండదు. వాటిని అలా చూస్తూ ఉంటే ఆ పొలాలు, ఆ చెట్లు, ఆ టెలిఫోన్ తీగలు, ఆ కరెంటు స్తంభాలు, ఆ కొండలు, గుట్టలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి గోచరిస్తుంది. కానీ అవి ఎక్కడికి కదలవు, అక్కడే ఉంటాయి. మనం జరిగేది ఏంటంటే మనం ముందుకు జరుగుతున్నాం, ట్రైన్లోనో బస్సులోనో, అవి వెనక్కి వెళ్ళినట్టుగా మనకి భ్రమ, భ్రాంతి అంతే. ఇది కూడా ఈ వక్రగతి అనేది కూడా అంతే. ఏ గ్రహమో వెనక్కి తిరగటం ముందుకు తిరగటం అని ఉండదు. ఇకపోతే కొన్ని గ్రహాలకి అతిచారం అని, కుజుడు లాంటి కుజ గ్రహానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో స్తంభన అని ఉంటూ ఉంటాయి. దాని గురించి ఇప్పుడు అక్కర్లేదు. మనం వక్రగతి గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఇప్పుడు శనీశ్వరుని యొక్క వక్రగతి గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆయన కుంభం నుంచి మకరంలోనికి వక్రగతి ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుమారుగా 140 రోజులు జరుగుతోంది. ఈ 40 రోజులు, ఈ 140 రోజుల్లో ఏ ఏ రాసుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నిజానికి మొన్నటి వరకు జన్మంలో అంటే కుంభరాశిలో జన్మంగా ఉండేది, అక్కడ శుభ ఫలితాలను ఇవ్వజాలడు ఆయనకి. ఇప్పుడు మకరంలోకి వచ్చాక ఏమైంది అంటే ఆయనకి 12వ స్థానంలో కుజుడు ఉన్నట్టుగా లెక్క. కుంభానికి మకరము 12వ స్థానం అవుతోంది కాబట్టి 12వ స్థానంలో మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలడు. మొన్నటి వరకు ఆయనకి జన్మంలో ఉన్నాడు, అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఇక కర్కాటక రాశి వారి యొక్క శని యొక్క సప్తమ స్థానంలో శని సంచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనము శాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సప్తమ స్థానంలో శని శుభ ఫలితములు నీయజాలడు. ఇక్కడ ఆ ఫలితాలు, ఆ శుభ ఫలితాలు ఇవ్వడు కాబట్టి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటి, అవి ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని సశాస్త్రీయంగా మనం చెప్పుకుందాం. వ్యాధి పీడాం ప్రవాసంచ అంతః క్లేశం మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమస్థానగశని. ఏడవ స్థానంలో అంటే ఇప్పుడు మనకి కర్కాటకం నుంచి మకరం ఏడవ స్థానం అవుతుంది. ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు మకరంలో. ఏడవ స్థానంలో సంచారం వల్ల కలిగే ఫలితం ఇప్పుడు మనం ఈ శ్లోకంలో ద్వారా చెప్పారు. మనం ఇప్పుడు తాత్పర్యం తెలుసుకుందాం. సాంస్క్రిట్ అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, కాని వారే చాలామంది ఉన్నారు. 100కి 99 మంది సాంస్క్రిట్ అర్థం కాని వారే కాబట్టి దాని తాత్పర్యాన్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యాధి, కొంచెం అనారోగ్యం చేసే పరిస్థితి ఉంది. దూర ప్రదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అలాగే మనోవిచారం, మహాభయం, ధనం నష్టము, కుటుంబ చిక్కులు మొదలైనటువంటి చెడు ఫలితాలన్నీ కూడా జరిగేటటువంటి అవకాశం ఈ సప్తమ స్థానంలో శని సంచారం వల్ల వచ్చేటువంటి అవకాశం. అందుచేత మనము మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే ఈ నవగ్రహాలని ప్రార్థించండి. ఒక్క రోజుకి ఒక 5 నిమిషాలు మీ నోటికి కనుక వస్తే 5 నిమిషాలు కూడా టైం పట్టదని 9 శ్లోకాలు చదువుకోవటానికి ఆ విధంగా ప్రయత్నం చేయండి. వారంలో ఒక్కరోజైనా 139 రోజులు ఈ మకరంలో సంచారం చేసేటప్పుడు మాత్రమే వరకే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ప్రయత్నాలు ఈ చెప్పుకుంటున్నటువంటి విషయము. అందుచేత ఇప్పుడు మీరు ఈ యొక్క నవగ్రహాలు ప్రార్థన చేసుకోండి. నవగ్రహాలను ఎప్పుడు వదలమాకండి. అవే మనకి మన ఈ యొక్క తలరాతని అమలు చేసేటటువంటి కాబట్టి ఆ విధంగా చేయండి. ఈ లోపల కనుక శని త్రయోదశి లాంటివి వస్తే చక్కగా మీరు తైలాభిషేకం చేయించుకోండి. లేదు నువ్వులు బట్ట ఇవి ఏ శనివారం అయినా ఇవ్వచ్చు మీరు. నువ్వులు కాస్త నల్ల బట్ట ఒక చిన్న ముక్క కలిసి ఏదో బ్రాహ్మడికి దానం ఇవ్వండి. ఈ నువ్వుల దానానికి కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటారు వాళ్ళు, ఎందుకంటే మన కష్టాలన్నీ ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పడాలి. అయితే బ్రాహ్మణుడు పడతాడా అంటే బ్రాహ్మడికి ఇచ్చినటువంటి అదృష్టం అనండి, లేకపోతే దేవుడిచ్చిన వరం అనండి, ఏంటంటే మీ యొక్క కష్టాన్ని స్వీకరించగలడు దాన రూపంలో. తీసాన్ని అనుభవించాలంటే వాడి కర్మ, వాడు దానికి పరిష్కారం చేసుకుని వదిలించుకునే శక్తి వాడికి భగవంతుడు ఇచ్చాడు.
ఆ బ్రాహ్మణుడికి భగవంతుడు ఇచ్చాడు, నీ యొక్క కష్టాల్ని భరించి దాన్ని వదిలించుకోవడం కూడా ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాడు. ఆయన దానికి సహస్ర గాయత్రి ఏదో చేసుకోవాల్సి ఉంటాయి, అవన్నీ చేసుకోవాలి. ఆ సహస్ర గాయత్రి చేయాలంటే ఒక రోజు పట్టచ్చు, ఒక 5-6 గంటలు పట్టచ్చు. ఆయన అక్కడే కూర్చుంటాడు. ఇంకా ఆ రోజు ఏ పని చేయడం కుదరదు కాబట్టి నీ దగ్గర నువ్విచ్చిన డబ్బులే ఆ రోజు అతనికి ఆధారం అవుతుంది. అందుచేత బ్రాహ్మడికి ఇవ్వటం అనేటువంటిది ఒక దేవుడికి, ఒక అంటే దేవుని యొక్క ప్రతినిధికి ఇచ్చినట్టుగా మీరు భావించుకోండి. బ్రాహ్మడికి ఇవ్వటం చాలా ఉత్తమం. ఆ విధంగా వచ్చి విడిపించుకోండి. ఆ మీరు యొక్క ఆ కష్టాల నుంచి మీరు బయటపడండి. ఆయన తగిలించుకుని ఆయన చేయకపోతే ఆయన కర్మ, ఆయన అనుభవిస్తాడు. ఆ పరిష్కారం చేసుకుని ఈ శని బాధను మీరు పడుతున్న దానం తీసేసుకుని తీసుకుంటే సరిపడదండి. తీసుకుని ఆయన ఏది పరిష్కారం చేసుకోకపోతే తను అనుభవిస్తాడు ఆ బ్రాహ్మణుడు. తీసుకుని అది వదిలించుకుంటే అవి కృష్ణార్పణం, ఆయనకి ఉండవు. ఈ అవకాశం బ్రాహ్మణుడికి ఉంది కాబట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. శుభం భూయాత్.